ఒక పార్టీలో ఒక వ్యక్తిని సస్పెండ్ చేశారంటే ఏ కారణంతో సస్పెండ్ చేశారో వాళ్ళకి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి దువ్వాడ శ్రీనివాసరావు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఏమని చెప్పారు? పార్టీకి సంబంధించినటువంటి క్రమశిక్షణా చర్యలను ఉల్లంఘించినందుకు మీ మీద సస్పెండ్ చేశామని చెప్పేసి ఒక సోకాజ్ నోటీస్ రిలీజ్ చేశారు. సో ఆ సోకాజ్ నోటీస్ రిలీజ్ చేసిన తర్వాత దాన్ని ఏదో ఒక ఇట్లు మీ జాఫర్తో ఒక ఇంటర్వ్యూ జరిగింది. ఆ ఇంటర్వ్యూ జరిగినప్పుడు దాంట్లో అడిగారనమాట, ఏంటి అసలు మిమ్మల్ని ఏ కారణంతో సస్పెండ్ చేశారని మీరు అనుకుంటున్నారంటే ఆయన చెప్పాడు, స్పెసిఫిక్గా పలానా కారణం అనే ఉద్దేశంతో ఆయన సస్పెండ్ చేయలేదు, 10 కారణాలతోటి మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పారు. సో అంటే 10 కారణాలు అంటే ఏ ఏ కారణాలు అనేవి సోకాజ్ నోట్లో మెన్షన్ చేయాలని ఒక పార్టీ అధ్యక్షుడికి, అట్లాగే ఒక పార్టీ క్రమశిక్షణా చర్యల విభాగాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా తెలియనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నడుస్తుంది. అసలు నిజంగా చెప్తున్నా, ఏ కారణంతో సస్పెండ్ చేశారు చెప్పండి? ఒకవేళ జాఫర్తో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఏమంటున్నాడు, జాఫర్ ఏమన్నాడంటే దువ్వాడ శ్రీనివాసరావు గారిని ఒక క్వశ్చన్ అడిగారు, మీరు భార్యను వదిలేసి, భార్య పిల్లల్ని వదిలేసి దివ్యుల మాధురితోటి మీరు సహజీవనం చేస్తున్నారు కాబట్టి దీనివల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుందేమో అనే ఉద్దేశంతో మిమ్మల్ని సస్పెండ్ చేసి ఉండొచ్చు కదా అని చెప్పాడు. సో దానికి దువ్వాడ శ్రీనివాసరావు చెప్పిన సమాధానం ఏంటంటే, నా వ్యక్తిగత జీవితం వేరు, నా పొలిటికల్ లైఫ్ వేరు. నా పొలిటికల్ లైఫ్లో కంపారిజన్ చేసుకుంటే ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరు సరిగ్గా ఉన్నారు చెప్పండి అని అడిగాడు. వాస్తవమే కదా, ఆ కారణం అయితే కాదు. ఎందుకు కాదని చెప్తానంటే, ఆ పార్టీలో ప్రతి ఒక్కడికి సస్పెండ్ చేయదలుచుకుంటే అంబటి రాంబాబు కాంచి మొదలుపెట్టి అందరినీ సస్పెండ్ చేయాలి. ఎందుకంటే అంబటి రాంబాబుది 2 సార్లు ఆడియో కాల్స్ వచ్చినాయి, అట్లా గోరంట్ల మాధవ్ది లైవ్లో కొట్టుకున్న వీడియో వచ్చింది, అనంతబాబు డోర్ డెలివరీ చేశాడు, సర్లే డోర్ డెలివరీ కదని వదిలేస్తే తర్వాత లైవ్లో కొట్టుకుంటున్న వీడియో ఒకటి వచ్చింది. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి చుట్టూ అయితే వివాదాలకు తావే లేదు. సజ్జల క్రమశిక్షణ చర్యలను ఉల్లంఘించడానికి అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఇక విజయసాయిరెడ్డి చెప్పాల్సిన పనుల పెద్ద ఎపిసోడే నడిచింది. సరే, ఆయన పార్టీలను సస్పెండ్ చేశారు, ఆయనే పక్కకి వెళ్ళిపోయారు, పక్కన పెట్టేసేయండి. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రతి వాడు ఇదే పనిలో ఉన్నాడు. ఈ లెక్కని చెప్పుకుంటా పోతే నాకు తెలిసినంత వరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక జగన్మోహన్ రెడ్డి గారి తప్ప నుంచి మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆ పార్టీలో అంటే ఒక 50 to 60% ఇది ఈ కారణంతో కానీ సస్పెండ్ చేయాల్సి వస్తే, క్రమశిక్షణ చర్యల కింద దీన్ని కానీ పొందుపరచి కానీ సస్పెండ్ చేయాల్సి వస్తే 60 నుంచి 70% మంది ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్సీపీ పార్టీలో నాయకులు సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఏ ఒక్క నాయకుడు తక్కువే ఉంది, ప్రతి వాడు స్టెప్ని మెయింటైన్ చేస్తున్నాడు, ప్రతి వాడు కన్నైనా కొట్టాలి కడుపైనా చేయాలని సిద్ధాంతంతో ఉన్నారు. ఎమ్మెల్యేలు అదే తీరులో ఉన్నారు, మినిస్టర్గా చేసిన వాళ్ళు అదే పనిలో ఉన్నారు, ఎమ్మెల్సీలు అదే పనిలో ఉన్నారు, ఎవరు కూడా తగ్గకుండా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. అసలు ఆ పార్టీ క్రమశిక్షణ అనేటువంటిది ఎజెండా లేదు. ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఆ పార్టీ ఆవిర్భావమే ఒక క్రమశిక్షణ లేకుండా ఏర్పడినటువంటి పార్టీ. కాబట్టి ఈ ఈ ఈ బేసిక్ ఈ కొలామానిక ప్రకారం కానీ నిజంగా కానీ దువ్వాడ శ్రీనివాసరావు కానీ సస్పెండ్ చేశామని వాళ్ళు చెప్పగలిగితే, నేను మా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంతమందికి ఈ యొక్క ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి, ఎంతమందికి స్టెఫ్నీలు ఉన్నాయి, ఎంతమంది ఒకటి కాకుండా 2-3 మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ విషయాలు కూడా నేను జగన్మోహన్ రెడ్డికి పత్రికా ముఖంగా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దువ్వాడ శ్రీనివాసరావు గారిని కానీ దివ్వెల మాధురిని కానీ కేవలం వాళ్ళు అంటే వాణి మరియు వాళ్ళ పిల్లల్ని వదిలేసి వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నందుకు ఆ కారణం చేత పార్టీ సస్పెండ్ చేయలేదు. మరి ఏ కారణంతో సస్పెండ్ చేసింది అని అంటే ఈ మధ్య వీళ్ళు యూట్యూబ్లో ప్రతి న్యూస్ ఛానల్స్కి వెళ్ళి ఇంటర్వ్యూ చేయటం మొదలుపెట్టారు. ఈ ఇంటర్వ్యూస్లో ఏదైతే భవిష్యత్తులో లోకేష్ గారు మంచి బాగా కష్టపడితే ముఖ్యమంత్రి అవుతారు అనేటువంటి దాన్ని బాగా ప్రమోట్ చేశారు. ఈ ఒక్క కారణం జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళ మీద కోపం తెప్పించడానికి కారణమై ఉండొచ్చు. ఎందుకంటే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం సొంత తండ్రిని పొగిడితేనే జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేయడు. ఎందుకంటే ఈ ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2009లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు అప్పట్లో కడపలో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశారంట. విలేకరులందరూ ఏర్పాటు చేసి, సార్ ఇక్కడ కాలనీ జర్నలిస్టులకి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మీ నాన్నగారి టైంలో ప్రతిపాదన తీసుకొచ్చారు, మీ బాబాయ్ గారు కూడా దీన్ని ఓకే చేశారు, మీరు ఈ వేదిక మీదకి వచ్చి మీరు ఆ స్థలానికి మీ ఎంపీ ఫండ్స్ నుంచి కొంత డబ్బులు ఇవ్వండి సార్ అని అంటే ఓకే నేను ఇస్తానని చెప్పాడంట. సో ఆ వేదికంతా ఆర్భాటంగా ఏర్పాటు చేశారు. వేదిక మీద వక్తలంతా ప్రసంగించారు. రాజశేఖర రెడ్డి గారిని పొగిడారు. పొగిడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మైక్ తీసుకొని ఏదో తడిపొడిగా రెండు మాటలు మాట్లాడారంట. ఏమని మాట్లాడారంటే, మీరందరూ రాజశేఖర రెడ్డి గారికి అభిమానులు ఎందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నానని చెప్పేసి ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఏదైతే ఈ జర్నలిస్టులకు స్థలాలు ప్లస్ వాళ్ళకి మౌలిక వసతుల కోసం ఎంపీ లాడ్స్ నుంచి నిధులు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ చేశారో ఆ హామీని బేస్ చేసుకుని సభ పెట్టారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నా ఎంపీ లాడ్స్ నుంచి నిధులు ఇస్తానని చెప్పలేదు కాబట్టి ఆయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారంట. జగన్మోహన్ రెడ్డి గారు, సార్ మీరు ఇట్లాగా మీ ఎంపీ లాడ్స్ నుంచి నిధులు ఇస్తామన్నారు కదా, మరి ఆ విషయం పత్రికా మిత్రులు కాబట్టి ఏదో మైక్లో బహిరంగంగా చెప్పొచ్చు కదా అని అంటే, అంతా మా నాన్న చేశారని మా నాన్నే పొగిడారు, ఇక నేనేం చేయనప్పుడు నాకేం అవసరం అని చెప్పేసి ఆయన అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఒక్క రూపాయి కూడా ఆ కాలనీ డెవలప్మెంట్ కోసం ఒక్క రూపాయి ఇవ్వలేదంట. అంటే అలాంటి వ్యక్తి సొంత తండ్రిని పొగిడినా కూడా జగన్మోహన్ రెడ్డి ఓర్చుకోలేనటువంటి వ్యక్తి. అలాంటిది లోకేష్ని పొగిడితే ఎందుకు ఊరుకుంటాడు? లోకేష్ని మెచ్చుకుంటే ఎందుకు ఊరుకుంటాడు? లోకేష్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్తే ఎట్లా యాక్సెప్ట్ చేస్తాడు? లోకేష్ మంచి హార్డ్ కోర్ పర్సన్ అని చెప్తే ఎట్లా యాక్సెప్ట్ చేస్తాడు? సో ఈ ఒక్క కారణాన్ని బేస్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మరియు దివ్యల మాధురిని, దువ్వాడ శ్రీనివాసరావుని పార్టీ నుంచి సస్పెండ్ చేశారనేది 100కు 100% నిజం. ఎందుకంటే ఆయన చెప్పినట్టు ప్రకారం నేను క్రమశిక్షణా చర్యల కింద ఏదైతే దువ్వాడ శ్రీనివాసరావు, దివ్యల మాధురి ఇద్దరు కలిసి ఉంటేనే మేము పార్టీని సస్పెండ్ చేసామని కానీ వాళ్ళు ఇవ్వగలిగితే రెడీ, నా పర్సనల్ లైఫ్ గురించి వాళ్ళు మాట్లాడే అర్హత లేదు, నా వ్యక్తిగత జీవితం గురించి వాళ్ళు మాట్లాడే అర్హత లేదు కాబట్టి ఇలా నాకంటే వైఎస్ఆర్సీపీలో చాలామంది చెడు బతికిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతో పోల్చుకుని నేను ఒక మాధురితోటే ఉంటున్నాను కాబట్టి మీరు ఆ కారణంతో ఆయన నన్ను సస్పెండ్ చేయలేదు. చేయదలుచుకుంటే ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడో 3 సంవత్సరాల కిందటే మా ఆ లింకులన్నీ బయటపడ్డాయి కదా, ఎలక్షన్స్ ముందే పడ్డాయి కదా, మరి ఆ రోజు నన్ను సస్పెండ్ చేసేసి ఈ సీటింగ్ వరకు ఇవ్వచ్చు కదా, మరి ఆ రోజు ఎందుకు ఆయన వదిలేశాడు, ఆ రోజు ఎందుకు వదిలేశాడు, తర్వాత ఓడిపోయిన తర్వాత ఇంటి రచ్చ పెద్దదైన రోజు ఎందుకు వదిలేశాడు, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసలు లెక్కలో చేసుకోలేదు. కాకపోతే ఆయన జిల్లా లోకేష్ను పోగొట్టడం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొంతమంది ఈ దువ్వాడ శ్రీనివాసరావు గారి మీద నెగిటివ్గా చెప్పడంతో ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశారన్నారు. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి దువ్వాడ శ్రీనివాసరావును సస్పెండ్ చేశారు. మరి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి దువ్వాడ శాసన మండలిలో ఎలా వ్యవహరిస్తావు ఏంటని అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఇప్పటికీ కూడా మాధురిని వదులుకొని అంటాడు, జగన్మోహన్ రెడ్డిని వదులుకొని అంటాడు. కానీ ఒకటి మాత్రం ముఖ్యం, పాపం ఏదో పువ్వు కాసిపడి రాజకీయ జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. కానీ దువ్వాడ శ్రీనివాసరావు వాస్తవానికి మంచి నిబద్ధత కలిగిన నాయకుడే. ఎందుకంటే మామూలుగా పార్టీలో సస్పెండ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి నువ్వు అంటే ఆ పార్టీ యొక్క మైనస్ల గురించి మాట్లాడు, కానీ అదేమీ మాట్లాడకుండా నేను ఇంకా న్యూట్రల్గానే ఉంటాను, అవసరమైతే న్యూట్రల్ పర్సన్గా ప్రజల సమస్యల మీద పోరాడతానని చెప్పాడు తప్ప నుంచి నేను జనసేన వైపు ఉంటాను లేకపోతే తెలుగుదేశం పార్టీ వైపు ఉంటాను కూడా చెప్పలేదు. కాబట్టి ఒక నిబద్ధత కలిగిన నాయకుడే. మరి ఏదో అంటారు కదా, సో ఇట్లాంటి దానికి ఎక్కడో ఒక చోట దరిద్రం అన్నట్టు ఇది ఒకటి పట్టుకొని ఇది ఒక్కటి లేకపోతే దువ్వాడ శ్రీనివాసరావు ఒక నిబద్ధత కలిగిన నాయకుడే. ఎందుకంటే గట్టిగా మాట్లాడగలిగినాడే, అరెస్టులు బొరస్టులకు భయపడేవాడు కాదు. అట్లాగే సమాజం అంతా కూడా ఎలివేసిన తను నమ్ముకున్న సిద్ధాంతం కోసం నిలబడినటువంటి వ్యక్తి అంటే ఒక రకంగా దువ్వాడ శ్రీనివాసరావుని మనం మెచ్చుకోవాలి. కాకపోతే అది సమాజానికి ఉపయోగపడేది కాకుండా సమాజంలో వ్యతిరేకించే అంశం కావటం వల్ల మనం దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏది ఏమైనా తన రాజకీయ జీవితం పోయినా కూడా దివ్వెల మాధురిని వదిలిపెట్టడం జరగదు, జరగదు, జరగదని తెగేసి చెప్తున్నాడు మన దువ్వాడ శ్రీనివాసరావు.